ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా ఎదగాలని, సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచా ప్రార్థిస్తూ ఉన్నాను. 2025లో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మన భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. శని సంచారంలో మార్పు 2025లో మార్చి 30వ తేదీన జరుగుతుంది. అంటే శని కుంభరాశిలో నుంచి మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే గురువు 2025 మే 15వ తేదీ దేవగురువు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే 2025 మే నెల 18వ తేదీ రాహుకేతువులు మార్పు జరుగుతుంది. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి సంచరిస్తున్నాడు. అలాగే కేతు గ్రహం కన్యా రాశిలో నుంచి సింహరాశిలోకి సంచరిస్తుంది. ఇవి గ్రహాల యొక్క సంచారము. 2025 వృషభ రాశి వారికి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందాం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం ఈ, ఉ, పి అనే అక్షరములు కలవారికి, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం ఓ, వా, ఉ, ఉ అనే అక్షరములు కలవారికి, మృగశిర నక్షత్రం 1, 2 పాదంలో జన్మించిన వారికి, వేవో అనే అక్షరములు కలవారికి మీ పేరులో మొదటి అక్షరంగా, వీరన్నిటి కూడా వృషభ రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ వృషభ రాశి వారు అన్ని రంగాల్లో ఉన్న వారికి విశేషంగా లాభాలు ఉన్నాయి. ఈ వృషభ రాశి వారికి అన్ని రంగాల్లో ఉన్న వారందరికీ కూడా విశేషమైనటువంటి లాభాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కోరిక తప్పకుండా నెరవేరుతుంది, లాభదాయకంగా ఉంటుంది, ఆర్థిక పరంగా సహాయం కూడా అందుతుంది. శని కుంభరాశి నుంచి మీనరాశిలోనికి మారుతున్నాడు. వృషభ రాశి వారికి శని లాభస్థానంలోకి మారుతున్నాడు. శని దోషం తొలగుతుంది, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అంటే శని దోషం తొలగిపోతుంది, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఎప్పటి నుంచో రావాల్సినటువంటి ప్రమోషన్స్ అన్ని సరైన సమయానికి అందుతాయి. ఇంక్రిమెంట్స్ కూడా సరైన సమయానికి అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థులు కష్టానికి తగినటువంటి ఫలితం లభిస్తుంది, ఆనందంగా ఉంటారు. మీరు అనుకున్న ర్యాంకును సంపాదించుకోగలుగుతారు, మీరు అనుకున్న గోల్ని కూడా కొట్టగలుగుతారు.
పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. పోటీ పరీక్షల్లోనే గవర్నమెంట్ ఉద్యోగం కూడా ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. 2025 గురువు మే 15వ తేదీ వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి వెళుతున్నాడు. వృషభ రాశికి చాలా బాగుంటుంది. అలాగే గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి సంచరించినప్పుడు ధనస్థానంలోకి గురువు మారడం వల్ల 15వ తేదీ తర్వాత అద్భుతంగా ఉంటుంది ఈ వృషభ రాశి వారికి. వృషభ రాశి వారికి రాహువు 10వ స్థానంలో సంచరిస్తున్నాడు. మే 18వ తేదీ రాహు కేతులు ప్రవేశిస్తున్నారు. మీనరాశి నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు రాహు. అంటే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కోరిక నెరవేరుతుంది. అలాగే విదేశాల్లో సెటిల్ అవ్వాలి అనుకునే వారి కోరిక కూడా నెరవేరుతుంది. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు కోసం ప్రయత్నం చేసే వారికి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మే 18వ తేదీ తర్వాత కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోనికి సంచరిస్తున్నాడు కాబట్టి కేతువు 4వ స్థానంలో మారుతున్నాడు ఈ రాశి వారికి. విద్యార్థులు చదువులో కొన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ కొంత ఆత్మస్థైర్యంతో ముందుకు వెళుతూ చదువు మీద శ్రద్ధ ఉంచితే తప్పకుండా వీరికి విజయం పొందగలుగుతారు, విజయం సాధించగలుగుతారు. ఆస్తులు కొనేటప్పుడు డాక్యుమెంటరీస్ అన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. మోసపోయే సూచనలు ఉన్నాయి కాబట్టి మీ ఆస్తుల్ని ఎలా కాపాడుకోవాలి, ఎలా కొనాలి, ఏం చేయాలి అనేది 1కి 10 సార్లు ఆలోచించి ఆస్తులు కొనుక్కోండి. తల్లి పరంగా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తల్లి పరంగా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. 4 ప్రధాన గోచార గ్రహాల్లో గురువు యోగిస్తున్నాడు, రాహు యోగిస్తున్నాడు, శని భగవానుడు కూడా యోగిస్తున్నాడు. మే 18 తర్వాత అద్భుతంగా ఉంటుంది వీరికి, అదృష్ట యోగంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతాన యోగం ఉంది. రెండో బిడ్డ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా సంతాన యోగం ఉంది. వ్యాపారస్తులకు వ్యాపారంలో మంచి లాభాలు రావడం, భాగస్వాములతో కలిసి వ్యాపారాన్ని విస్తరింపచేయడం, వ్యాపారాలన్నీ కూడా 3 పూలు 6 కాయలుగా విస్తరిస్తాయి, మంచి లాభాలు వస్తాయి. కొన్ని నిందలు అవమానాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ రాశి వారు అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. ఆరోగ్యరీత్యా కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రేమికులకు అనుకూలంగా ఉంది. ఒకరికి ఒకరు అర్థం చేసుకుంటారు, ఒకరి మనసు ఒకరికి ఇచ్చి పుచ్చుకుంటారు. పెద్దల యొక్క సహాయ సహకారాలతో వివాహం చేసుకునేటువంటి యోగం కూడా ఉంది వీరికి.
కుటుంబంలో అందరూ పుణ్యక్షేత్రాలను దర్శించేటువంటి యోగం ఉంది. అలాగే శుభకార్యాల్లో కూడా పాలు పంచుకుంటారు. బంధుమిత్రులతో కలిసి ఉంటారు. వివాహం కాని స్త్రీలకు వివాహం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ శుభకార్యాల్లోనే కొన్ని సంబంధాలు కుదిరేట్టున్నాయి. పురుషులకు కూడా ఈ శుభకార్యాల్లో మీకు నచ్చిన స్త్రీలు దొరికే విధంగా ఉంది. అలాగే విదేశాల్లో ఉన్నవారు స్వదేశంలో ఉన్న అమ్మాయిని చూసి వివాహం చేసుకునేటువంటి యోగం కూడా ఉంది. స్వదేశంలో ఉన్న అబ్బాయిలు విదేశాల్లో ఉన్న అమ్మాయిలతో కూడా పరిచయాలతోటి వివాహం చేసుకునేటువంటి యోగం కూడా ఉంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు కూడా అద్భుతంగా ఉంది. రాజకీయ రంగంలో వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళే మిమ్మల్ని మోసం చేయవచ్చు, అందువల్ల జాగ్రత్తగా వ్యవహరించుకోండి. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. సంఘంలో ఒక మంచి గుర్తింపు ఉంటుంది. సంఘంలో మీరు ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా రాణించగలుగుతారు. అలాగే మహిళా మండలిలో ఉన్నవారు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. గృహిణులందరికీ కూడా ఒక అవార్డు వచ్చేటువంటి యోగం ఉంది. అలాగే వీరి గణపతిని పూజించడం వల్ల మంచి ఫలితాలు ఏర్పడతాయి. కేతు గ్రహానికి సంబంధించి శనివారం పూట ఉలవలు కేజీ దానం ఇచ్చుకోండి. అలాగే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహ ఆయిల్లు, నవచక్ర షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, బిజినెస్ ఆయిల్, తర్వాత జాబ్ ఆయిల్, ధన ఆకర్షణకు సంబంధించిన ఆయిల్స్, జాయింట్ పెయింట్ ఆయిల్స్, ఆ తర్వాత body pains oils, thyroid oil, అన్ని రకాలైనటువంటి సమస్యల పరిష్కారానికి మంచి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. ఇవి గ్రహాలకు కూడా ఉపయోగపడతాయి. అలాగే వీటిని ఉపయోగించడం వల్ల సులువుగా మనం అభివృద్ధిలోనికి రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క కష్టాలన్నీ పోగొట్టుకుంటానికి ఒక మంచి మార్గం ఉంది. సర్వే జన సుఖినో భవంతు. మన దగ్గర సులభమైన పద్ధతిలో ఆయిల్స్ లభిస్తున్నాయి. ఇవి దేనికంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్. ఈ ఆయిల్స్ 9 గ్రహాలకు సంబంధించినవి. ఈ 9 గ్రహాల్లో ఈ 2025లో ఏ గ్రహాలు ఎవరికి బాగలేదో తెలుసుకుంటారు. తర్వాత ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ మీరు వాడడం వల్ల ఆ గ్రహాల యొక్క ఉద్రిక్తత నుంచి బయటపడతారు. మీరు అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి అనారోగ్యపరంగా ఉన్నటువంటి ఆయిల్స్ మీరు వాడుకోవడం వల్ల ఆరోగ్యవంతులు అవుతారు. బిజినెస్ ఆయిల్, బిజినెస్లో వ్యాపారంలో దెబ్బతింటున్న వారికి వ్యాపారానికి సంబంధించినటువంటి ఆయిల్ అంటే బిజినెస్ ఆయిల్ ఉంటుంది. అలాగే చదువుకొని ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి చదువు కోసం ఉద్యోగం కోసం ప్రయత్నం ఉద్యోగం సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. అట్లాగనే ధనం ఇబ్బంది పడుతున్న వారికి ధన ఆకర్షణ సంబంధించినటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉంటాయి, వాటిని సులువుగా వాడుకోవచ్చు. అట్లాగనే మన బాడీలో షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి. షుగర్కి సంబంధించినవి, హార్ట్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, మీకు వెయిట్ లెస్ అంటే వెయిట్ లాస్ అవ్వడానికి ఆయిల్స్, ఇంకా పైల్స్కి, ఇంకా పిల్లలు జ్ఞాపక శక్తి లేకుండా ఇబ్బంది పడుతూ మర్చిపోతున్నారనుకున్నప్పుడు, స్టడీస్లో వెనకపడుతున్నారనుకున్న పిల్లలకు సంబంధించిన జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. పెద్దవాళ్ళకు కూడా అది వాడుకోవచ్చు. ఇంకా మీరు రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మన దగ్గర మీకు లభిస్తాయి. సులభమైన మార్గంలో, సులభమైన పద్ధతిలో మీరు మీ ఆరోగ్యాన్ని డెవలప్ చేసుకోవచ్చు, ఇంకా ఆర్థిక పరంగా ఎదగవచ్చు. మీకు ఏదన్నా ఇబ్బంది ఉన్నా నన్ను కాంటాక్ట్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నన్ను కాంటాక్ట్ చేసినా మీకు నేను అందించగలను. సర్వే జనా సుఖినో భవంతు. ఇది ఇప్పుడు మేము చెప్పిందంతా కూడా ప్రతి రాశిలో చివరిలో వేసుకోండి. అందరికీ మనం సహకరించిన వాళ్ళం అవుతాం, అందరూ బాగుపడతారు.